Welcome to Telangana Charitra online classes. మనం ఈరోజు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నాము అంటే, ప్రధానంగా ఇప్పుడు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏమిటి అంటే కామసూత్ర. సో అందరికీ తెలుసు, కామసూత్ర అనే పుస్తకాన్ని ఎవరు రాసిరు అంటే కళ్ళు మూసుకొని చెప్తారు, వాత్సాయనుడు అనేవాడు కామసూత్ర అనే పుస్తకాన్ని రాసినాడు అని చెప్తారు. సారు ఎవరు రాసిరు కామసూత్ర అనే పుస్తకాన్ని? రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి అధ్యక్ష, కామసూత్ర. ఈ కామసూత్ర అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అన్నప్పుడు చాలా క్లారిటీగా చెప్పాలి. మనం కామసూత్రాన్ని ఎవరు రాసినారు అన్నప్పుడు మీ అందరికి తెలిసిన ముచ్చటనే, ఇది తెలియందైతే కాదు. కామసూత్ర అనే పుస్తకాన్ని మంచిగా రా, ఇది వాత్సాయనుడు అనేవాడు రాయడం జరిగినది అంటున్నా. ఎవరు రాసినారు అంటున్నా? వాత్సాయనుడు. ఏ పుస్తకాన్ని రాసినాడు అంటున్నా? కామసూత్ర అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే వాత్సాయనుడు అనేవాడు కామసూత్ర అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నా. మరి కామసూత్ర యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ప్రపంచంలో ఎక్కువ భాషల్లోకి అనువాదించబడినటువంటి పుస్తకం ఏదైనా ఉందా అంటే అది కామసూత్ర అని చెప్తున్నా. ప్రపంచంలో ఎక్కువ భాషల్లోకి అనువాదించబడిన పుస్తకం ఏదైనా ఉన్నదా అంటే అది కామసూత్ర. మరి ఈ కామసూత్ర అనే పుస్తకాన్ని ఎన్ని భాషల్లోకి అనువాదించారు? మరి దీన్ని ఏ భాషలో రాశారు? కామసూత్రను ఏ భాషలో రాసినారు అంటే ఇది బెంగాలీ సంస్కృత భాషలో రాసినారు. ఏ భాషలో రాసినారు అంటున్నా? బెంగాలీ సంస్కృత భాషలో ఈ యొక్క కామసూత్ర అనే పుస్తకాన్ని రాయడం జరిగింది అంటున్నాం. ఏ భాషలో రాసినారు సార్? బెంగాలీ సంస్కృత భాషలో ఈ కామసూత్ర అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఇది ప్రపంచంలోనే మొదటిసారిగా, తొలిసారిగా ఎక్కువ భాషలలోకి అనువాదించబడిన పుస్తకం. తొలిసారిగా ఎక్కువ భాషలలోకి యొక్క అనువాదించబడినటువంటి పుస్తకం ఏది అంటే ఈ పుస్తకంగానే మనం గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాం. మరి ఇది ఎన్ని భాషల్లోకి అనువాదించబడ్డది అంటే 58 భాషలలోకి దీన్ని అనువాదించారు అంటున్నాం. ఎన్ని భాషలు? 58 భాషల్లోకి ఈ కామసూత్ర అనే పుస్తకాన్ని అనువాదించడం జరిగింది అంటున్నాం. ఓకేనా సారు? మరి కామసూత్ర అనే పుస్తకాన్ని తెలుగులోకి అనువాదించిన వ్యక్తి ఎవరు? కామసూత్ర అనే పుస్తకాన్ని తెలుగులోకి అనువాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే పంచాగ్నుల నారాయణ శాస్త్రి. ఏం పేరు అంటున్నామండి? పంచాగ్నుల నారాయణ శాస్త్రి. రైట్. ఈ కామసూత్ర అనే పుస్తకాన్ని తెలుగులోకి అనువాదించినాడు అంటున్నాం. కామసూత్ర అనే పుస్తకాన్ని తెలుగు భాషలోకి అనువాదించినటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అంటే పంచాగ్నుల నారాయణ శాస్త్రి అంటున్నాం. సరే, ఏం పేరు? పంచాగ్నుల నారాయణ శాస్త్రి కామసూత్ర అనే పుస్తకాన్ని తెలుగులోకి అనువాదించడం జరిగినది అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఈ కామసూత్ర అనే పుస్తకం మరి దేని గురించి తెలియచెప్పింది? ఇది శాతవాహనుల కాలం నాటి సమాజమును గురించి తెలియచెప్పింది అంటున్నా. ఈ కామసూత్ర అనే పుస్తకం దేని గురించి తెలియచెప్పింది అంటే శాతవాహనుల కాలం నాటి సమాజమును గురించి పేర్కొనడం జరిగింది అంటున్నాం. దేని గురించి చెప్పింది అంటున్నా? ఇగో శాతవాహనుల కాలం నాటి సమాజం గురించట ఇది చెప్పినది అని చెప్తున్నా. ఏ చెప్పింది అంటున్నా? కామసూత్ర అనే పుస్తకం శాతవాహనుల కాలం నాటి సమాజం గురించి చెప్పినది అని నేను మాట్లాడుతున్నా. అయిపోయినా అదివే. ఇక పోతే ఇంకో ముచ్చట ఉంటుంది బిడ్డ. ఏంది అంటే కామసూత్ర అనే పుస్తకం శాతవాహనుల యొక్క దంపతుల గురించి ప్రస్తావించింది అంటున్నా. ఎవరి గురించి ప్రస్తావించింది అంటున్నా? శాతవాహన దంపతులు అంటే శాతవాహన రాజు ఆయన భార్య గురించి ఈ పుస్తకం చెప్పిందంట. ఏ వల్ల గా రాజు పేరు అంటే గా రాజు పేరు KUNTHALA SHATAKARNI అంటన్నా. ఏం పేరు అంటున్నా? రాజు పేరు KUNTHALA SHATAKARNI అంటున్నా. యోగి కుంతల శాతకర్ణాట ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అంటే ఈయన అలా భార్యను పెళ్లి చేసుకున్నాడు. KUNTHALA SHATAKARNI ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అంటే అలా భార్యను పెళ్లి చేసుకుండు. ఆమె పేరు ఏం పేరు అంటే మలయావతి అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? మలయావతి అని చెప్పి పిలుస్తున్నా. కుంతల శాతకర్ణకు ఒక భార్య ఉంటుంది. గా భార్య పేరు ఏం పేరు అంటే మలయావతి అని చెప్పి నేను పిలుస్తున్నా. ఓకేనా? గా మలయావతిని ఎవరు లగ్గం చేసుకున్నారు అంటే KUNTHALA SHATAKARNI పెళ్లి చేసుకున్నాడు అంటే. మళ్ళా సారు KUNTHALA SHATAKARNI ఎన్నవ రాజు అని మీకు అనిపించాలా? ఇప్పుడు KUNTHALA SHATAKARNI ఎన్నవ రాజు అంటే ఈయన 13వ రాజు. శాతవాహన సామ్రాజ్యంలో ఇతడు 13వ రాజుగా నేను ఎవరిని గుర్తిస్తున్నాను అంటే కుంతల శాతకర్ణిని 13వ రాజు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఓకేనా? ఎవరిని పిలుస్తున్నామండి? కుంతల శాతకర్ణిని ఎన్నవ రాజు అని పిలుస్తున్నా? 13వ రాజు అని చెప్పి నేను పిలుస్తున్నా. అయితే ఈయన ఈ యొక్క మలయావతిని వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరట ఇక భార్యాభర్తలు కాబట్టి కరిర్త అనే కామక్రీడలో పాల్గొన్నప్పుడు, ఎక్కడ అంటున్నామండి? కరిర్త అనే కామక్రీడలో పాల్గొన్నప్పుడు వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. మరి కరిర్త అనే కామక్రీడలో పాల్గొన్నప్పుడు ఏం జరిగినది అంటే మలయావతి గారు ఈ క్రీడలో మరణించడం జరిగినది. ఎవరు మరణించినారు అంటున్నా? మలయావతి గారు ఈ క్రీడలో మరణించినది అని చెప్పి ఈ యొక్క కామసూత్ర అనే పుస్తకం తెలియపడం జరిగింది అంటున్నాం. ఎవరు మరణించినారు అంటున్నా? ఈ యొక్క మలయావతి గారు. ఏ పుస్తకం ప్రకారం అంటున్నా? కామసూత్ర అనే పుస్తకం ప్రకారం ఇది ఆమె గురించి మనం తెలుసుకున్నటువంటి ముచ్చట అధ్యక్ష. ఓకేనా? రైట్. కామసూత్ర అనే పుస్తకం ఎవరి గురించి చెప్పింది అంటే KUNTHALA SHATAKARNI మలయావతి దంపతుల గురించి తెలియచెప్పడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకే, ఈడి దాకా అర్థమైందని నేను అనుకుంటా. ఓకేనా? ఇప్పుడు కామసూత్ర అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే ఇక వాత్సాయనుడు అనేవాడు రాయడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ వాత్సాయనుడు రాసినటువంటి ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ఎక్కువ భాషల్లోకి తర్జుమా చేసినటువంటి పుస్తకంగా మనం దీనినే గుర్తించడం జరుగుతుంది అంటున్నా. దేన్ని గుర్తిస్తున్నామండి? కామసూత్ర అనే పుస్తకాన్ని గుర్తించడం జరుగుతుంది అని చెప్తాను. ఓకే, ఇక కామసూత్ర తర్వాత నేను మళ్ళొక పుస్తకం పేరు కూడా చెప్తా. ఏమిటి అంటే సుహృ లేఖ అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు సార్? సుహృ లేఖ అంటున్నా. రైట్, ఇక్కడ రాస్తాను చూడండి. ఏం పేరు అంటున్నామండి? సుహృ లేఖ అని చెప్తున్నాం. మరొక పుస్తకం సుహృ లేఖ అని చెప్పి పిలుస్తున్నా. సార్ పుస్తకం పేరు ఏం పేరు అంటున్నామండి? సుహృ లేఖ అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నా. మరి ఈ సుహృ లేఖ అనే పుస్తకం దేని గురించి చెప్పింది అది కూడా తెలియాలి కదా. సుహృ లేఖ అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే దీన్ని ఆచార్య నాగార్జునుడు సుహృలేఖ అనే పుస్తకాన్ని రాశాడు. ఎవరు రాసినారంటున్నామండి? ఆచార్య నాగార్జునుడు సుహృలేఖ అనే పుస్తకాన్ని రాయడం జరిగింది అంటున్నా. సార్ ఎవరు రాసినారంటున్నామండి? ఆచార్య నాగార్జునుడు సుహృలేఖ అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఓకే, ఈ పుస్తకానికి గల మరొక పేరు ఏమిటి అంటే దీనికే మరొక పేరు ఏం పేరు అంటే స్నేహితునికి లేఖ అని చెప్పి పిలుస్తున్నాం. దీనికి గల మరొక పేరు ఏమంటున్నామండి? స్నేహితునికి లేఖ అని చెప్పి పిలుస్తున్నా. సార్ దీనికి గల మరొక పేరు ఏమిటి అని చెప్పి అడుగుతున్నా. ఏమని చెప్పినా? స్నేహితునికి లేఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. దీన్ని రాసిన ఎవరు అంటున్నా? ఆచార్య నాగార్జునుడు. ఆచార్య నాగార్జునుడు ఎవరు అని చెప్పి మీకు డౌట్ రావాలా. ఈయన ఎవరు అంటే బౌద్ధ మత ఆచార్యుడు అంటున్నా. ఎవరంటున్నామండి ఇతడు? బౌద్ధ మత ఆచార్యుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్ ఇతన్ని? బౌద్ధ మత ఆచార్యుడు అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. అంతేనావే? కరెక్టే. మళ్ళా ఈయన ఎవరి ఆస్థానంలో ఎవరి కాలానికి చెందినవాడు అన్నప్పుడు ఆచార్య నాగార్జునుడు ఎవరి కాలంలో ఉన్నాడు అంటే ఈయన యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో మనకు కనిపించడం జరుగుతుంది. ఎవరి కాలంలో కనిపిస్తున్నాడు? యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఈయన కనిపిస్తున్నాడు. మళ్ళీ శాతవాహనులలో గొప్పవాడు ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. మళ్ళీ శాతవాహనులలో ఇతడిని గొప్పవాడిగా మనం గుర్తిస్తున్నాం. మళ్ళీ శాతవాహనులలో యొక్క గొప్పవాడు ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క బిరుదు ఏమిటి అన్నప్పుడు యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క బిరుదు ఏమిటి అంటే త్రి సముద్రాధిపతి అనే బిరుదును ఇతడు కలిగి ఉన్నాడు అని చెప్తున్నా. ఏ బిరుదును కలిగి ఉన్నాడు అంటున్నా? త్రి సముద్రాధిపతి అనే బిరుదును యజ్ఞశ్రీ శాతకర్ణి గారు కలిగి ఉన్నారు. మరి త్రి సముద్రాధిపతి అనే బిరుదు గురించి పేర్కొన్నటువంటి పుస్తకం ఏమిటి అంటే హర్ష చరిత్ర. హర్ష చరిత్ర అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే బాణుడు అనేవాడు రాయడం జరిగింది అంటున్నాం. ఓకేనా? సో ఇట్లా ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి వ్యక్తే ఈ యొక్క ఆచార్య నాగార్జునుడు. ఈ ఆచార్య నాగార్జునుడు రాసిన పుస్తకమే సుహృల్లేఖ. దానికే మరొక పేరు ఏమంటున్నామండి? స్నేహితునికి లేఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, ఇప్పుడు ఆచార్య నాగార్జున యొక్క బిరుదులు ఏమిటి? ఆచార్య నాగార్జున యొక్క బిరుదులు ఏం సార్ ఏం చెప్తున్నాం? ఆచార్య నాగార్జున యొక్క బిరుదులు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయన బిరుదులు ఏమిటి అంటే ఒకటి, ఇతన్ని ఏమంటారంటే ఈ యొక్క ఆచార్య నాగార్జున్ని ఏమంటారు అంటే రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తారు. ఏమంటారు సార్? రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తారు. లేదా ఇతడినే ఇంకా ఏమంటారు అంటే రెండవ బుద్ధుడు అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఏమంటున్నామండి? రెండవ తథాగతుడు లేదా రెండవ బుద్ధుడు అని చెప్పి కూడా ఇతడిని పిలవడం జరుగుతుంది అంటున్నా. సార్ ఎవరిని? ఆచార్య నాగార్జునుడిని. ఓకేనా? నెక్స్ట్, ఈ ఆచార్య నాగార్జునుడిని ఈ పేర్లతో పిలుస్తున్నామని చెప్పినాం కదా, ఇతన్ని ఇంకా ఏమంటారు అంటే ఇతన్ని ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి ఇతన్ని? ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తారు. సార్ ఏమంటారండి ఇతన్ని? ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి కూడా ఈయనను పిలవడం జరుగుతుంది అంటున్నా. ఎవరిని పిలుస్తున్నాం ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి? ఆచార్య నాగార్జునుడిని ఏమంటున్నాము అంటే ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇతన్నే మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. ఏమంటారండి? Martin Luther of Martin Luther of India అని కూడా ఈయనను పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్ ఇతన్ని? మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తున్నాము. ఎవరిని మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాము అంటే ఆచార్య నాగార్జునుడిని ఏమంటున్నాము అంటే మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? మరి ఇది ఏ భాషలో రాసినాడు? సుహృల్లేఖ అనే పుస్తకాన్ని ఆయన ఏ భాషలో రాసినాడు అంటే ఇది సంస్కృత భాషలో రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఏ భాషలో రాసినాడు అంటున్నా? ఇది సంస్కృత భాషలో, సంస్కృత భాషలో ఈ పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నాం. మరి ఈ పుస్తకం ఎందుకు రాయాల్సినటువంటి పరిస్థితులు తలెత్తినవి అని చూసుకోవాలి. ఈ పుస్తకాన్ని ఎందుకు రాసినారు అన్నప్పుడు మనం చెప్పుకోవాలి కదా, ఈ పుస్తకాన్ని ఎందుకు రాసినారు అంటే రైట్, ఇది రాయాల్సినటువంటి అవసరం ఏంది అంటే ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా. భారతదేశంలో బౌద్ధ మత సమావేశాలు ఎన్ని జరిగినాయి? భారతదేశంలో బౌద్ధ మత సమావేశాలు ఎన్ని జరిగినవి అని చెప్పి నేను అడుగుతున్నా. Any one answer please. భారతదేశంలో ఎన్ని బౌద్ధ మత సమావేశాలు జరిగినవి అని చెప్పి నేను అడుగుతున్నా. ఎనీ వన్ ఆన్సర్ కావాలా? రైట్, భారతదేశంలో ఎన్ని బౌద్ధ మత సమావేశాలు జరిగినవి? బౌద్ధ మత సమావేశాలనే ఏమంటారు అంటే బౌద్ధ సంగీతులు అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి? బౌద్ధ సంగీతులు అని చెప్పి పిలుస్తారు అంటున్నా. ఏమంటున్నాం సార్? బౌద్ధ సంగీతులు అని చెప్పి పిలుస్తారు. అంటే బౌద్ధ సంగీతులు అంటే సమావేశాలు అని చెప్పి అర్థం. ఇప్పుడు నేను ఏమడిగినా, ఎన్ని బౌద్ధ మత సమావేశాలు జరిగినవి అని నేను అడిగినాను కదా. ఎన్ని జరిగినాయట అంటే ఓవరాల్గా ఇక్కడ జరిగినటువంటి సమావేశాలు ఎన్ని అంటే 4 సమావేశాలు జరిగినాయి. 1, 2, 3, 4. ఇప్పుడు నాకు 1, 2, 3 అవసరం లేదు, నాలుగో బౌద్ధ మత సమావేశం కావాలా. ఎన్నో బౌద్ధ మత సమావేశం కావాలి? నాలుగవ బౌద్ధ మత సమావేశం. ఏమంటున్నామండి? నాలుగవ బౌద్ధ మత సమావేశమును నేను పరిచయం చేస్తున్నా. దీన్నే నాలుగో బౌద్ధ సంగీతి అని చెప్పి కూడా పిలుస్తాం. ఇది ఎక్కడ జరిగింది అంటే క్రీస్తు శకం 1వ శతాబ్దములో. ఏమంటామండి? క్రీస్తు శకం 1వ శతాబ్దంలో, అంటే ఏడి అని రాస్తున్నా చూడండి. క్రీస్తు శకం 1వ శతాబ్ద కాలంలో ఈ యొక్క నాలుగో బౌద్ధ సంగీతి మనకు కాశ్మీర్లోని, ఓకే, ఎక్కడ అంటున్న కాశ్మీర్లోని కుందలవనం అనే ప్రాంతం వద్ద ఇది జరిగింది. ఎక్కడ జరిగింది అంటున్నా? కుందలవనం అనే ప్రాంతం వద్ద మనకు నాలుగో బౌద్ధ సంగీతి అనేది నిర్వహించడం జరిగినది అంటున్నాం. సార్ ఎక్కడ నిర్వహించినారు అంటున్నా అండి? నాలుగో బౌద్ధ సంగీతిని ఎక్కడ నిర్వహించినారు అంటే కాశ్మీర్లోని కుందలవనం అనే ప్రాంతం వద్ద నిర్వహించారు. ఈ సమావేశం జరిగినటువంటి ప్రాంతానికి ఎవరు హాజరయ్యారు అన్నప్పుడు ఈ సమావేశానికి ఎవరు హాజరయ్యారు అంటే ఈ ప్రాంతాన్ని ఎవరు సందర్శించినారు అంటే ఆయన పేరే ఆచార్య, ఏం పేరు అంటామండి, ఆచార్య నాగార్జునుడు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగినది అంటున్నా. సార్ ఎవరు సందర్శించినారు అంటున్నా, ఆచార్య నాగార్జునుడు ఈ ప్రాంతాన్ని సందర్శించాడు. ఎవరి కాలంలో? యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఆచార్య నాగార్జునుడు ఈ యొక్క కాశ్మీర్లో ఉన్నటువంటి కుందలవనం అనే ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. అలా సందర్శించినటువంటి ఈ పెద్ద మనిషి ఏం చెప్పినాడు అంటే నాలుగో బౌద్ధ సంగీతి యొక్క అధ్యక్షుడు ఎవరు, నాలుగో బౌద్ధ సంగీతి ఎలా నిర్వహించినారు అనే ముచ్చట్లను మనకు ఈయన ఒక ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా తెలియపెట్టినాడు. అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానం నుంచి కాశ్మీర్ పోయిండు. పోయి సార్ ఇక్కడ నాలుగో బౌద్ధ సంగీతిని నిర్వహించినారు సార్, ఈ యొక్క సమావేశానికి అధ్యక్షుడు ఈయన సార్, ఇగో ఈ సమావేశం ఈ సంవత్సరంలో జరిగింది సార్, ఈ సమయంలో ఈ సమావేశం జరిగింది సార్, ఈ సమావేశంలో ఈ బుక్కులు రాశారు సార్ అని చెప్పి నాలుగో బౌద్ధ సంగీతి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఈయన ఒక లెటర్ను యజ్ఞశ్రీ శాతకర్ణికి రాస్తాడు. అప్పుడు యజ్ఞశ్రీ శాతకర్ణి ఏం చేస్తాడు అంటే, ఓహో మరి ఉపాధ్యక్షుడు ఎవరు, ఇక్కడ రాయబడిన పుస్తకం ఏమిటి, ఆ పుస్తకం దేని గురించి రాసిర్రు అని ఆయన కొన్ని క్వశ్చన్లను మళ్ళీ లెటర్గా పోస్ట్ చేస్తాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఓహో అట్లనా, ఇగో నాలుగో బౌద్ధ సంగీతి యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే ఈ యొక్క ఏం పేరు, ఈ సంగీతం నిర్వహించినటువంటి వ్యక్తి ఎవరు అంటే కనిష్కుడు. సో ఇప్పుడు ఈ సమావేశం యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే అశ్వఘోషుడు, సారీ వసుమిత్రుడు. మరి ఉపాధ్యక్షుడు ఎవరు అంటే అశ్వఘోషుడు. ఇక్కడ రాయబడినటువంటి పుస్తకాలు ఏమిటి అంటే మహావిభాష శాస్త్రం. ఓకేనా. ఇంకా ఏమన్నారు, ఈ యొక్క సౌందర్యానందం, సారిపుత్ర ప్రకరణం అనే పుస్తకాలు ఈ సమావేశంలో రాయబడ్డాయి అనే లెటర్ను మళ్ళీ ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీకి రాస్తాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తర సంభాషణల ఫలితంగానే ఒక పుస్తకము అనేది ఆవిర్భవించినది. గా పుస్తకాన్నే నేనేమంటున్నాను అంటే, ఈ యొక్క స్నేహితునికి లేఖ. గా పుస్తకాన్ని నేనేమంటున్నాను అంటే స్నేహితునికి లేఖ లేదా సుహృ లేఖ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఓకేనా. ఎవరెవరి మధ్య జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తర సంభాషణల ఫలితము యజ్ఞశ్రీకి, ఏమంటున్నా యజ్ఞశ్రీకి మరియు ఇంకో ఆయన పేరు ఏం పేరు, ఈ యొక్క ఆచార్య నాగార్జునుడికి మధ్య జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తర నాగార్జునుడికి మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తర సంభాషణల ఫలితంగానే వచ్చినటువంటి పుస్తకమే ఏమిటి అంటే ఈ యొక్క సుహృల్లేఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఇది ఏ భాషలో రాసినారు అంటే సంస్కృత భాషలో రాసినారు. ఓవరాల్గా ఈ పుస్తకం చదివితే మనకేమర్థమవుతుంది అంటే శాతవాహనుల కాలం నాటి బౌద్ధ మతమును గురించి వివరించినది అనే విషయం మనకు తెలుస్తుంది. ఏమంటున్నది ఏంటున్నా, శాతవాహనుల కాలం నాటి బౌద్ధ మతమును గురించి వివరిస్తుంది. అంటే శాతవాహనులు అనేవాళ్ళు బౌద్ధ మతమును అనుసరించినారు. శాతవాహనులు అనేవాళ్ళు ఏం చేసినారు అంటున్నా, బౌద్ధ మతమును అనుసరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరు అనుసరించినారు అంటున్నా బౌద్ధ మతాన్ని? శాతవాహనులు అనుసరించినారు. మరి ఏ రాజు అనుసరించినాడు ఇక్కడ? యజ్ఞశ్రీ అనేవారు ఇక్కడ బౌద్ధ మతమును అనుసరించినాడు అనే అంశాలను గురించి మరి శాతవాహనుల కాలంలోనే మనకు ఈ యొక్క వాళ్ళు దక్షిణ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ ఏ మతం అంటే ఏ బౌద్ధ మత సమావేశం జరిగింది అంటే నాలుగో బౌద్ధ మత సమావేశం జరిగినది అని చెప్పి మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఓకేనా? ఈ విధంగా ఈ పుస్తకాలు అంటే ఈ యొక్క సుహృల్లేఖ అనే పుస్తకం ద్వారా మనం ఎవరి గురించి తెలుసుకున్నాము అంటే శాతవాహనుల కాలం నాటి బౌద్ధ మతముల గురించి మనం తెలుసుకోవడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. అప్పట్లో సుహృల్లేఖ అనే పుస్తకాన్ని విద్యార్థులు మస్తు నేర్చుకునేటోళ్ళంట. అంటే ఇప్పుడు మనము బాలశిక్ష అని కొన్ని పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాల గురించి మనం ఏ విధంగా అయితే చదువుతామో గట్లనే అప్పట్లో సుహృల్లేఖ అనే పుస్తకాన్ని ప్రతి విద్యార్థి కంఠస్థం చేసేవారంట. ప్రతి విద్యార్థి దీన్ని కంఠస్థం చేసేవాడు, అంటే మొత్తం కంఠతా వాడు నేర్చుకునేవాడు దేన్ని, ఈ యొక్క పుస్తకాన్ని. అయితే ఈ సుహృల్లేఖ అనే పుస్తకం గురించి ఎవరు మాట్లాడినారు అంటే చైనా యాత్రికుడైనటువంటి ఇత్సింగ్ అనేవాడు. అరే బాబు, అప్పట్లో సుహృల్లేఖను బాగా చదువుకున్నారు అని చెప్పి ఈయన తన యొక్క పుస్తకంలో పేర్కొనడం జరిగింది. ఎవరు? ఇత్సింగ్. ఇత్సింగ్ ఏ దేశానికి చెందినవాడు అంటున్నా, ఈయన చైనా దేశానికి చెందినవాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? రైట్. ఇట్లా ఈ పుస్తకం అంటే ఇట్లా మనకు ఈ సుహృల్లేఖ అనే పుస్తకం ద్వారా ఇసొంటి ముచ్చట్లను తెలుసుకోవడం జరుగుతుంది. ఇత్సింగ్ అనేవాడు ఏ సంవత్సరంలో వచ్చినాడు అంటే ఈయన యొక్క చైనా దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన ఏడవ అంటే క్రీస్తు పూర్వం 7వ శతాబ్ద అంటే సారీ క్రీస్తు శకం 7వ శతాబ్ద కాలంలో మనకు ఈ యొక్క చైనా యాత్రికుడైనటువంటి క్రీస్తు పూర్వం 7వ శతాబ్ద కాలంలో ఈయన ఎవరు వచ్చినారు అంటున్న ఇత్సింగ్ అనేవాడు రావడం జరిగినది అనే ముచ్చట్లను మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనం ఈ శాతవాహనుల గురించి, బౌద్ధ మతం గురించి తెలుసుకోవడానికి దోహదపడినటువంటి పుస్తకం ఏదైనా ఉన్నదా అంటే అది సుహృల్లేఖ అనే విషయాన్ని మీరు బాగా యాది పెట్టుకోవాలి. ఓకేనా? డన్. ఇప్పుడు నెక్స్ట్ మరొక పుస్తకాన్ని తీసుకొస్తాను, కాతంత్ర వ్యాకరణం, బృహత్ కథ అనే పుస్తకాలు. Okay, done.